ఇంగ్లాండ్తో వైజాగ్ వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా మూడో రోజు ఆధిపత్యాన్ని చలాయిస్తోంది. ఓవర్ నైట్ స్కోర్ 28 పరుగులకు మూడో రోజు ఆట ఆరంభించిన టీమిండియా 255 పరుగులకు ఆలౌట్ అయింది. శుభ్మన్ గిల్ మినహాయించి మిగతా బ్యాటర్లందరూ కూడా అస్సలు రాణించలేకపోయారు. కానీ శుభ్మన్ గిల్ మాత్రం 104 పరుగులు చేసి శతకంతో కదం తొక్కాడు. మొదటి రోజు యశస్వి, రెండో రోజు బుమ్రా, ఇక ఇప్పుడు మూడో రోజు శుభ్మన్ గిల్, ముగ్గురు 3 రోజులు మెరవడంతో 3 రోజులు భారత జట్టుదే ఆధిపత్యం నడుస్తుంది. అయితే శుభ్మన్ గిల్కు తోడుగా అక్షర్ కూడా బాగానే రాణించాడు. 45 పరుగులు చేశాడు. అనంతరం 399 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ మూడో రోజు ఆట ముగిసే సమయానికి 67 పరుగులు చేసింది, ఒక వికెట్ కోల్పోయి. ఇక క్రీజ్లో జాక్ క్రాలే అలాగే రెహాన్ అహ్మద్ ఉన్నారనమాట. అయితే ఆదివారం ఆట ప్రారంభమైన కాసేపటికి టీమిండియాకు షాకుల మీద షాకులు తగిలాయి. Captain Rohit Sharma, double century hero Yashasvi Jaiswal ఇద్దరినీ కూడా ఇంగ్లాండ్ పేసర్ ఆండర్సన్ పెవిలియన్కు చేర్చాడు. ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన శ్రేయస్ అయ్యర్ 29 పరుగులు చేసి గిల్తో చక్కగా ఇన్నింగ్స్ను చక్కదిద్దాడు. వీరిద్దరూ మూడో వికెట్కు 81 పరుగులు చేసి టీమిండియాను పటిష్ట స్థితిలో నిలబెట్టారు. కానీ బెన్ స్టోక్స్ అద్భుతమైన క్యాచ్కు ఇక్కడ శ్రేయస్ అయ్యర్ వెనుదిరగాల్సి వచ్చింది. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన రజత్ పటిదార్ నిలవలేకపోయాడు. కానీ అక్షర్ మాత్రం బాగానే రాణిస్తూ వచ్చాడు. ఇక గిల్తో కలిసి మంచి భాగస్వామ్యం నెలకొల్పాడు. ఈ క్రమంలోనే గిల్ శతకం అందుకున్నాడు. వరుస వైఫల్యాన్ని అధిగమించిన గిల్ సెంచరీతో జట్టును ఆదుకున్నాడు. అయితే ఆ తర్వాత ఇంగ్లాండ్ బౌలర్లు పుంజుకుని వరుసగా వికెట్లు తీశారు. రవిచంద్రన్ అశ్విన్ 29 పరుగులు చేసి ఆఖరి వికెట్గా వెనుతిరిగాడు. భరత్ 6 పరుగులతో నిరాశపరచగా కుల్దీప్ అలాగే బూమ్రా డకౌట్ అయ్యారు. ఇంగ్లాండ్ బౌలర్లలో టామ్ హార్ట్లీకి 4 వికెట్లు, రెహాన్ అహ్మద్కు 3, ఆండర్సన్కు 2 వికెట్లు దక్కాయి.